అందరికీ నమస్తే, అస్సలం వాలేకుమ్. Welcome to Saif Cars World. నా గుడ్ మార్నింగ్ అన్న, నా యోడ ఫ్యామిలీ అందరికి గుడ్ మార్నింగ్. ఈజదనా డ్యూటీలోకి వెళ్ళిరా? మనమైతే డ్యూటీకి వెళ్ళలే, ఇంట్లోనే ఉన్నాం. బట్ పోతే వీడియోలోకి వెళ్దాం, లేట్ చేయకుండా. స్క్రీన్ మీద చూడొచ్చు, మనకు హైదరాబాద్ నుండి HUNDAI i ten Magna one point two model two thousand eleven two thousand twenty sixth ending వరకు ఆర్సీ వ్యాలిడ్ ఉంది. Power steering, all power window, central locking key, remote system ఉంది. ఏసీ చిల్డ్ ఉందన్న. Total company paint, non accident, one two piece touch-ups అయినాయి. ఎయిటీ టూ థౌజండ్ కిలోమీటర్స్ మాత్రమే రన్ అయింది, జెన్యున్ రీడింగ్ అంటున్నారు. బట్ పోతే లోపల మ్యూజిక్ సిస్టమ్ ఉంది, లెదర్ సీటింగ్ ఉంది, సెంట్రల్ లాకింగ్ ఉంది, ఏసీ చిల్డ్ ఉంది, power steering, all power windows ఉన్నాయి. బట్ పోతే సిక్స్టీ పర్సెంట్ టైర్స్ ఉన్నాయి అంటున్నారు. సెకండ్ ఓనర్ కార్ అన్న, ఎయిటీ టూ థౌజండ్ మాత్రమే రన్ అయింది. కార్ అయితే చాలా క్లీన్ అండ్ నీట్గా ఉంది. Two thousand eleven two thousand twenty six వరకు ఆర్సీ వ్యాలిడ్ ఉంది, ఇన్సూరెన్స్ వ్యాలిడ్ లేదు. దీని ప్రైస్ వచ్చేసి అన్న మనకు యాక్చువల్లీ ఒక లక్ష అరవై ఐదు అన్నారు. మనమైతే ఒక లక్ష నలభై ఎనిమిది వేల ఐదు వందలు, దాంట్లో కూడా స్లైట్లీ నెగోషియబుల్ ఇవ్వాలని చెప్పినాం. డన్. ఒక లక్ష నలభై ఎనిమిది వేల ఐదు వందల్లో తగ్గింపు ఉంది. చాలా రేటు రీజనబుల్ అన్న. యాక్చువల్లీ టూ థౌజండ్ లెవెన్ అంటే మార్కెట్ ఒకటి ఎనభై ఒకటి తొంభై ఉంటుంది. అటువంటిది మనం చాలా తక్కువలో పెడతాం. ఏదున్నా రేట్లు సైఫ్ కార్స్ వరల్డ్లో పెట్టినంత తక్కువలో వేరే ఎక్కడ ఎవరు కూడా పెట్టరు. కాబట్టి చూడండి, మా ఛానల్ చూడండి, పది మందికి చూపియండి, షేర్ చేయండి, అందరికి ఒక రేట్ ఐడియా వస్తుంది. ఏ బండికి ఎంత పెట్టాలనేది Saif Cars World ఛానల్ చూస్తే మీకు తెలుస్తుంది. చాలామంది బయట తెలియక రేట్లు ఎక్కువ పెట్టి పది ఇరవై వేలు ముప్పై వేలు ఎక్కువ పెట్టి కొని మోసపోతున్నారు. ఎవరిదైనా సొమ్మే అన్న. మా అమ్మ నాన్న అక్క చెల్లె వాళ్ళు కూడా అందరు పాపం రోజుకి ఇంత కష్టపడి రూపాయి సంపాదించుకొని రూపాయి రూపాయి పక్కకి వేసుకొని ఒక కారు కొనుక్కోవాలనుకుంటారు. దాంట్లో పది ఇరవై వేలు లాస్ అవడం అనేది కరెక్ట్ కాదు. కాబట్టి మన ఛానల్లో రేట్లు రీజనబుల్ ఉంటాయి. మీరు బయట వేరే కార్ కూడా చూసుకోవచ్చు, దానికి దీనికి ఎంత తేడా ఉందన్నది. ఓకేనా? కార్ అయితే two thousand eleven twenty six వరకు ఉంది. టోటల్ వర్క్ ఉంది. మీకు డీటెయిల్ కూడా చెప్తా. పడిపోతే మన ఛానల్ సెల్ఫ్ డిపాజిట్ చేసిన వాళ్ళు సీరియల్ నెంబర్ పెట్టండి. సెల్ఫ్ డిపాజిట్ చేయకుంటే వెయ్యి రూపాయలు తెలుసుగా ఫోన్పే లేదా గూగుల్ పే చేయండి. మన ఛానల్ నెంబర్కి eight two four seven five zero one triple seven నెంబర్కి చేసి నాకు స్క్రీన్ షాట్ పెట్టండి. మీరు కారు కొనే వరకు మన ఛానల్లో పెట్టే ప్రతి ఒక్క కారు నెంబర్ తీసుకోవచ్చు. మీరు ఎప్పుడైతే కారు కొంటారో అప్పుడు అమౌంట్ కట్ అయిపోతాయి. వీడియో అసలు లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మన కార్ కూడా ఏమైనా ఉంటే మన WhatsApp number eight two four seven five zero one triple seven నెంబర్కి పిక్స్ పెట్టండి. మీడియా క్లాసులకు అందిద్దాం. కార్ అయితే ఇది. ఇంకా డీటెయిల్ చెప్తా ఉంటా. రేట్ బెస్ట్ ఆఫ్ లక్. ఏమైనా అయితే రైట్ అన్న.
Hyundai i ten Magna one point two model two thousand eleven petrol variant second owner car. ఈ కార్ని మనకు హైదరాబాద్ నుండి పెట్టారన్న. Two thousand eleven two thousand twenty sixth వరకు ఆర్సీ వ్యాలిడ్ ఉంది. Power steering, all power window, central locking, A C chilled ఉంది. Total company paint, non accident, one two piece touch-ups అయినాయి ఓన్లీ. ఓకేనా? బట్ పోతే ఎయిటీ టూ థౌజండ్ రన్ అయిందన్న. సెకండ్ ఓనర్ కార్ అంటున్నారు. Power steering, all power windows ఉన్నాయి, సెంట్రల్ లాకింగ్ ఉంది, ఏసీ చిల్డ్ ఉంది, లెదర్ సీటింగ్ ఉంది, లోపల మ్యూజిక్ సిస్టమ్ ఉంది.
ఓకేనా? సిక్స్టీ పర్సెంట్ టైర్స్ ఉన్నాయి అంటున్నారు. ఇంజన్ మాత్రం ఎక్సలెంట్ ఉంది. న్యూ ఎమరాన్ బ్యాటరీ ఉంది. బట్ దీని ప్రైస్ వచ్చేసి అన్న మాతోని actually one lakh seventy five, one lakh sixty five అన్నారు, వన్ ల్యాక్ ఫిఫ్టీ ఫైవ్ అన్నారు. మనమైతే one lakh forty eight thousand five hundred పెడతాం. దాంట్లో కూడా స్లైట్లీ నెగోషియబుల్ అని చెప్పినాం. డన్. ఒక లక్ష నలభై ఎనిమిది వేల ఐదు వందల్లో తగ్గింపు ఉంది. Hyundai i ten Magna two thousand eleven model, two thousand twenty six వరకు ఆర్సీ వ్యాలిడ్ ఉంది. ఇన్సూరెన్స్ వ్యాలిడ్ లేదు. ఓకేనా? కార్ అయితే చాలా క్లీన్ అండ్ నీట్గా ఉందన్న. ఇంట్రెస్ట్ ఉంటే కార్ దగ్గరికి వెళ్ళి కంప్లీట్ చెక్ చేసి చూసి తీసుకోండి. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయడం మర్చిపోకూడదు అన్న. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మన కార్ కూడా ఏమైనా ఉంటే మన వాట్సాప్ నెంబర్ ప్లే అవుతుంటుంది. Eight two four seven five zero one triple seven నెంబర్కి పిక్స్ పెట్టండి. మిడిల్ క్లాస్ వాళ్ళకి అందిద్దాం. మీకోసం మ్యాక్సిమం లో బడ్జెట్ కార్లకే ఫస్ట్ ప్రిఫరెన్స్ ఇస్తా. లో బడ్జెట్లో మిడిల్ క్లాస్లో మా అమ్మ, నాన్న, అక్క, చెల్లె, అల్లు, కోడలు అందరు కార్లలో తిరగాలి. తగ్గేదలే. కార్ అయితే చాలా క్లీన్ అండ్ నీట్గా ఉంది అంటున్నారు. ఎయిటీ టూ థౌజండ్ మాత్రమే రన్ అయింది, జెన్యున్ రీడింగ్ అంటున్నారు. ఓకేనా? వాటి కార్ లొకేషన్ వచ్చేసి హైదరాబాద్ లోకల్. ఇంట్రెస్ట్ ఉంటే ఏమాత్రం లేట్ చేయకుండా కార్ దగ్గరికి వెళ్ళి కంప్లీట్ చెక్ చేసి చూసి తీసుకోండి. మన కార్ కూడా ఏమన్నా ఉంటే మన వాట్సాప్ నెంబర్ ప్లే అవుతుంటుంది. Eight two four seven five zero one triple seven నెంబర్కి పిక్స్ పెట్టండి. మిడిల్ క్లాస్ వాళ్ళకి అందిద్దాం. ఓకేనా? కార్ అయితే లొకేషన్ వచ్చేసి Hyderabad local, Hyundai Magna two thousand eleven model, two thousand twenty six వరకు ఆర్సీ వ్యాలిడ్ ఉంది. కంపెనీ పెయింట్, నాన్ యాక్సిడెంట్. ఓకేనా? పడిపోతే ఒక లక్ష నలభై ఎనిమిది వేల వందల్లో స్లైట్లీ నెగోషియబుల్ ఉంటుంది. నెగోషియబుల్ అన్నది కార్ దగ్గరికి వెళ్ళి కంప్లీట్ చెక్ చేసుకొని నెగోషియబుల్ చేసుకోండి. ఓకేనా? ఓకేనా? ఇక కార్లు అయితే ఇంకా అప్లోడ్ చేసే ఉన్నాయి, చేస్తూనే ఉంటా. మీకోసం రోజుకు నాలుగు వీడియోలు అప్లోడింగ్ అయితే ఉంటాయి, తగ్గేదిలే. వీడియో నచ్చితే మాత్రం ఫస్ట్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మన కార్ కూడా ఏమైనా ఉంటే మన వాట్సాప్ నెంబర్ పెట్టండి. ఓకే, ఉంటా. రైట్, బెస్ట్ ఆఫ్ లక్, ఏమైనా రైట్ రైట్.